నా వెనకాల చూస్తున్నారు కదండి, ఇదేనండి సూరత్ స్టేషన్ బోర్డ్ అనమాట. నేను సూరత్ రైల్వే స్టేషన్ నుంచే నేను ఈజీగా మీకు ఈ రోజు వీడియో చేస్తున్నాను అనమాట. మీరు ఆంధ్ర తెలంగాణ నుంచి ఎలా రావాలంటే మన నవజీవన్ ఎక్స్ప్రెస్ అనేసి ఒక ట్రైన్ ఉందండి, దాన్ని ఎక్కుకొని మీరు ఇక్కడికి రావాలన్నమాట. మా దగ్గరికి వచ్చేసి సారీ వచ్చేసి 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. ప్రింటెడ్ సారీస్కి వచ్చేస్తే 99 రూపీస్ నుంచి ఇస్తున్నాం అనమాట. డిజైనర్ సారీస్, ఎంబ్రాయిడరీ సారీస్ కోసం మాట్లాడితే మంది 121 రూపీస్ నుంచే స్టార్టింగ్ రేట్ కాబట్టి కుర్తీకి వచ్చేస్తే 79 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు, కిడ్స్ వేర్కి వచ్చేస్తే 21 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కాబట్టి చూడొచ్చు. ఇది వచ్చేసి మన అజయ్ సార్ది హోర్డింగ్ అనమాట, మా అజ్మేరా ఫ్యాషన్ the. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మన అజ్మేరా ఫ్యాషన్ ఉండండి. చూసారు కదండి, ఇది మన పెట్రోల్ బంక్ అన్నమాట. పెట్రోల్ బంక్ పక్కనే మన సురానా 101 బిల్డింగ్, మన అజయ్ సార్ది అక్కడ చూసారు కదండి హోర్డింగ్. ఇది వచ్చేసి మన రిసెప్షన్. చూడొచ్చు ఎన్ని కానీ కస్టమర్స్ ఉన్నారో, మన దగ్గరికి ప్రతి స్టేట్ నుంచి వస్తూ ఉంటారు. నా వెనకాల చూస్తున్నారు కదండి, ఇదేనండి సూరత్ స్టేషన్ బోర్డ్ అనమాట. నేను సూరత్ రైల్వే స్టేషన్ నుంచే నేను ఈజీగా మీకు ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి అయినా తెలంగాణ నుంచి అయినా మన సూరత్ స్టేషన్కి వస్తే ఇక్కడ నుంచి మీరు మన అజ్మేరా ఫ్యాషన్కి ఎలా వెళ్ళాలి అది నేను మొత్తం నేను టూర్ చేసి చూపిస్తాను ఈరోజు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్లాట్ఫామ్ నుంచి మీరు బయటకు వెళ్ళాలండి. మీరు ఆంధ్ర తెలంగాణ నుంచి ఎలా రావాలంటే మన నవజీవన్ ఎక్స్ప్రెస్ అనేసి ఒక ట్రైన్ ఉందండి, దాన్ని ఎక్కుకొని మీరు ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మీరు బయటకు వెళ్ళాలి. మెయిన్ గేట్లోని మన అజ్మేరా ఫ్యాషన్ పెద్ద హోర్డింగ్ ఉంది, ఆ హోర్డింగ్ చూడాలి మీరు. ఆ హోర్డింగ్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్ అనమాట. అక్కడి నుంచి మీరు ఫోన్ చేశారంటే మా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాళ్ళు మీకు బండి పంపిస్తారు. పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ ఉందని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. ఆ బండి పంపిస్తారనమాట. ఆ బండిలో కూర్చొని ఈజీగా మీరు అక్కడ వరకు వెళ్ళొచ్చు. అయితే ఒక పని చేద్దాం, మనం ఎలాగ ఇప్పుడు సూరత్ స్టేషన్ నుంచి మనం తెచ్చాం కదా, మనం ఇప్పుడు బండి ఎక్కేసి బండిలో నుంచి మనం ఎలా వెళ్తామో మొత్తం అన్ని వీడియో చేద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, ఎక్కడా మిస్ కావద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. పదండి అయితే మనం బండిలో ఎక్కుకొని మనం వీడియో చేద్దాం. మన పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ అన్నాం కదండి మన సూరత్ స్టేషన్ నుంచి, ఇదేనండి మా బండి. అయితే పదండి అయితే మనం స్ట్రైట్ గా అజ్మేరా ఫ్యాషన్కి వెళ్దాం, అక్కడి నుంచి మనం టూర్ చేద్దాం. పదండి అయితే చూడొచ్చు, ఇది వచ్చేసి మన అజయ్ సార్ది హోర్డింగ్ అనమాట, మా అజ్మేరా ఫ్యాషన్ the. ఇక్కడ నుంచి స్ట్రైట్ గా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మన అజ్మేరా ఫ్యాషన్ ఉండండి. పదండి అయితే చూద్దాం. చూసారు కదండి, ఇదేనండి మన సురానా 101 బిల్డింగ్ అనమాట. మన రైల్వే స్టేషన్ నుంచి స్ట్రైట్ రోడ్ లోని వస్తే 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలే అనమాట మన బిల్డింగ్ ఇది. పదండి అయితే మనం దగ్గరికి వెళ్ళేసి మనం చూద్దాం. చూసారు కదండి, ఇది మన పెట్రోల్ బంక్ అనమాట. పెట్రోల్ బంక్ పక్కనే మన సురానా 101 బిల్డింగ్, మన అజయ్ సార్ది అక్కడ చూసారు కదండి హోర్డింగ్, ఇదే మన అజ్మేరా ఫ్యాషన్ అనమాట. పదండి అయితే మనం దిగి చూద్దాం. చలో అండి, ఫైనల్లీ మనం వచ్చేసాం మన అజ్మేరా ఫ్యాషన్ the. మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇది వచ్చేసి మన రిసెప్షన్. చూడొచ్చు ఎన్ని కానీ కస్టమర్స్ ఉన్నారో, మన దగ్గరికి ప్రతి స్టేట్ నుంచి వస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలనుకుంటే ఇంట్లో నుంచి కూర్చొని ఈజీగా మీరు 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేశారంటే మొత్తం అన్ని కవర్ చేసుకొని ఇంట్లో నుంచి కూర్చొని మీరు కూడా మీ బిజినెస్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. మా దగ్గరికి వచ్చేసి సారీ వచ్చేసి 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. ప్రింటెడ్ సారీస్కి వచ్చేస్తే 99 రూపీస్ నుంచి ఇస్తున్నాం అనమాట. అదే డిజైనర్ సారీస్, ఎంబ్రాయిడరీ సారీస్ కోసం మాట్లాడితే మంది 121 రూపీస్ నుంచే స్టార్టింగ్ రేట్ కాబట్టి కుర్తీకి వచ్చేస్తే 79 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేటు, కిడ్స్ వేర్కి వచ్చేస్తే 21 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ కాబట్టి ఈ రోజు ఇంట్లో నుంచి కూర్చొని ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఒక్క 50,000 to 1 lakh వరకు ఇన్వెస్ట్ చేశారంటే మొత్తం అన్ని కవర్ చేసుకొని ఒక ప్యాకేజ్ మీకు మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇంకెందుకైతే ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అయితే పదండి, అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.